ఎవరైనా వచ్చినప్పుడు స్నాక్.
కనీసం నాకు ఒకరోజు కూడా పెట్టలేదు.
లాస్ట్ వీడియోలో వచ్చేసి మొత్తం నా birthday షాపింగ్ గురించి అయితే పెట్టాను, కానీ నేను ఏ డ్రెస్ తీసుకున్నానో చెప్పలేను కదా. సో నేను తీసుకుంది అయితే క్రాప్ టాప్ తీసుకున్నాను అన్నమాట. సో దేవుకి చాలా నచ్చింది. ఇందులో త్రీ కలర్స్ ఉండే. సో లైట్ పింక్, ఇది లైట్ గ్రీన్, తర్వాత లైట్ బ్లూ ఉండే. దేవుకి గ్రీన్ టైప్ నచ్చింది కాబట్టి సో సో ఆయన birthday గర్ల్ కోసం తను ఇష్టంగా కొనిచ్చినప్పుడు తీసుకోకపోతే ఎలా అని చెప్పేసి తీసుకున్నాను. ఎంత గ్రాండ్గా అనిపించింది అంటే లుక్ నిజంగా అండి. సో దీనికి మ్యాచింగ్స్ అన్నీ ఇంకా రెడీ చేసుకుంటున్నాను, ఎందుకంటే రెడీ అవ్వాలి కదా, బర్త్డేకి పార్టీకి టైం అవుతుంది అని చెప్పేసి. దీనికి can can కూడా వచ్చింది. ఇంత సైలెంట్గా కామ్గా వస్తున్నారు, కానీ ఒక పెద్ద సర్ప్రైజ్ నాకు లైఫ్లో గుర్తుండిపోయేలా క్రియేట్ చేశారు.
ఉన్నారా?
సో అర్థమైపోయింది కదండి, నా బెస్టీ మరదలు అన్నమాట. సో కరీంనగర్ వాళ్ళ అత్తగారు ఊరు, అక్కడ నుండి నా birthday కోసం సర్ప్రైజ్ షాక్ ఇచ్చిందన్నమాట వచ్చి. Hello hi, this is Navaneetha, welcome back to my channel natural navaneetha. ఈరోజు ఈరోజు నా బర్త్డేలో పెద్ద అంటే పెద్ద సర్ప్రైజ్, నేను ఊహించని సర్ప్రైజ్. మా ఇంకో యూట్యూబర్ అన్నమాట, నా మరదలు, నా బెస్ట్ మరదలు వచ్చింది, కరీంనగర్ నుండి వచ్చింది నా కోసం.
కొట్టు కొడుతున్నావా చెప్తున్నావా నువ్వు?
ఆనందంతోనే కొట్టుకుంటూ చెప్తున్నా. చాలా హ్యాపీగా ఉంది, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేనంత హ్యాపీగా ఉంది. Thank you,
Okay
thank you.
okay.
ఏంటి అమ్ములు?
నేను ఉంచుతా ఇట్లా ఎవరైనా వచ్చినప్పుడు స్నాక్.
కనీసం నాకు ఒకరోజు కూడా పెట్టలేదు.
హాయ్ రిష్ బాబు.
అంటే నువ్వే తినుకుంటూ ఉండి మా అన్నని పక్క చేస్తున్నావు.
ఏం లేదులే. హాయ్, ఎంత ముద్దుగా హాయ్ చెప్తాడు. హాయ్ చెప్పు డాడీ. హాయ్.
హాయ్.
మా మరదలైతే ఫస్ట్ ఉంటుంది హాయ్ చెప్పట్లేదు, ఎంతైనా యూట్యూబర్ కదా. ఇంకా నైట్ కేక్ కటింగ్ చేసిన కేక్, తర్వాత స్నాక్స్, కూల్ డ్రింక్స్ ఇంట్లో ఆల్మోస్ట్ ఎప్పుడూ ఉంటాయి ఫ్రిడ్జ్లో. సో వచ్చిన అతిథులకి అయితే ఇంకా ఇచ్చానన్నమాట. వాళ్ళు కేక్ తీసుకొని ఇంత పెద్ద షాక్ ఇస్తారని అనుకోలేదు అస్సలు. ఎప్పుడు లైఫ్లో మర్చిపోలేనంతగా సర్ప్రైజ్గా ఫీల్ అయ్యానండి ప్రామిస్గా.
ఇద్దరు యూట్యూబ్కి వీడియోగ్రాఫర్ ఈయననే.
దగ్గర.
అల్లరి. అక్కడ ఒక కెమెరా ఆన్, ఇక్కడ ఒక camera on.
Hi friends, so ఈరోజు నేను సర్ప్రైజ్ ఇద్దామని అయితే కేక్ కట్ చేయడానికి అయితే సడన్గా వచ్చేసిన. సో తను
చూసారు కదా, ఇంకా మేమిద్దరం కలిసామంటే అంతే గోల గోల అల్లరి అల్లరిగా ఉంటుంది. నేను ఇంకా షాక్లో నుండి బయటకు రాలేకపోతున్నాను. నిజంగా అంటే అంత హ్యాపీగా ఫీల్ అయ్యా.
పెద్ద అప్పుడే దగ్గుతున్నాడు. నా ఫీలింగ్ చెప్పేలోపు తమ్ముడు మీ అన్న దగ్గుతున్నాడు.
అయినా చెప్పు.
మా మరదలు వచ్చింది కాక పాపం మా తమ్ముడు కూడా ఇబ్బంది పెట్టింది పాపం, ఎందుకంటే కొంచెం బిజీగా ఉంటాడు కదా. మా తమ్ముడిని కూడా తీసుకొని వచ్చింది రాక్షసి.
ఒక్కటి చెప్పనా గైస్, తినకంటే మాకు ఏది ఎక్కలేదు, అందుకనే వచ్చేసినాం.
అబ్బా! అందుకే అందుకే
ఫ్లైట్ ఎక్కేసి వచ్చేసినాం. ఈవినింగ్ ఫైవ్ ఫైవ్ అయింది మేము వచ్చేసరికి కరీంనగర్ నుంచి. సో అక్కడ నుంచి వచ్చేసరికి ఇక్కడ తను ఏం చేస్తుందంటే ఇంట్లో బెడ్రూమ్లో కూర్చుంది. మేము వెళ్ళేసరికి ఇంకా సడన్ సర్ప్రైజ్ అన్నట్టు మొత్తం అసలు మాటలు లేవు, నవ్వుతూనే ఉంది వచ్చినప్పటి నుంచి.
నిజంగా చాలా అంటే ఒక వండర్ఫుల్ థింగ్ అంటారు కదా సర్ప్రైజ్లలో, అది వన్ ఆఫ్. అంటే నాకు మా దేవు తర్వాత అంత పెద్ద సర్ప్రైజ్ ఇచ్చిందంటే మా మరదలు. ఎంతైనా వాళ్ళ చెల్లెలు కదా, ఆ మాత్రం ఇస్తుందిలే.
సో కేక్ తీసుకొని వచ్చారన్నమాట మా మరిది, మా మరదలు, మా తమ్ముడు ముగ్గురు కలిసి. బట్ దేవ్ ఏమన్నాడంటే ఇక్కడ కేక్ వద్దు, నేను ఒక ప్లేస్కి దగ్గరికి తీసుకెళ్తాను, అందరం కలిసి అక్కడికే వెళ్దాం అన్నాడు. సో నన్ను కూడా ఆ ప్లేస్ దగ్గర తీసుకెళ్లారు. టు బీ హానెస్ట్ ఏంటి అంటే ఆ ప్లేస్ ఏంటి ఏం ఐడియా రావట్లేదు, because of లోపలికి తీసుకెళ్ళ తీసుకెళ్ళట్లేడు నన్ను. కాకపోతే గెస్ చేయగలిగాను, గెస్ చేశాను, కానీ లోపల ఎలా ఉంది ఏంటి అనేది అయితే ఏం తెలియట్లేదు అన్నమాట. దేవు మా వాళ్ళ చెల్లి ఒక సర్ప్రైజ్ రా వచ్చి సడన్ షాక్ ఇవ్వడము ఒక సర్ప్రైజ్ అంటే, సో ఇతను ఒక ప్లేస్కి తీసుకెళ్ళడం అది ఇంకో వేరే లెవెల్ అన్నమాట. అది ఎలా ఏంటి, మేము ఏ ప్లేస్కి వచ్చాము, అసలు దేవుడు నాకు ఇచ్చిన సర్ప్రైజ్ ఏంటి. ఇంకొకటి మెయిన్ థింగ్ ఏంటంటే మా మరదలు నా మా మరదలు అండ్ మరిది ఇద్దరు కలిసి కేక్ పైన ఒక నేమ్ రాశారన్నమాట. సో అది ఇంకా పెద్ద షాకింగ్, అంటే నాకు ఏదో సాధించానన్న ఫీలింగ్ వచ్చింది. అవన్నీ మీకు తెలియాలి అంటే మీరు ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో వరకు ఆగాల్సిందే. అలాగే ఈ వీడియోస్ ఫర్దర్గా నా వీడియోస్ ఏమైనా చూడకపోతే కనుక ఒక్కసారి వెళ్ళి చూడండి. అలాగే ఆ వీడియోస్ అన్నింటికి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం నా ఛానల్ని అస్సలు మర్చిపోవద్దు. గెస్ చేసే ఉంటారు కదా, నేను కూడా గెస్ చేశాను ఈ ప్లేస్ ఏంటి అని. కాకపోతే ఇంకా పూర్తిగా కన్ఫర్మ్ చేసుకోలేకపోయాను, because of నాకు లోపలికి ఇంకా తీసుకెళ్ళారు కాబట్టి తీసుకెళ్ళలేరు, నా ముందు ఎవరు చెప్పట్లేరు, ఓపెన్ అవ్వట్లేరు. సో అందుకని నేను ఏం వాటి గురించి ఈ వీడియోలో చెప్పలేకపోతున్నాను. డెఫినెట్గా అయితే నెక్స్ట్ వీడియో మీరు అందరైతే ఫుల్గా షాక్ అవుతారు, ఎందుకంటే నేను అంతకన్నా పెద్ద షాకింగ్లా ఉన్నాను. సో ఫైనల్గా అయితే this is the video. So ఈ వీడియోలో మా మరదలు వచ్చి నాకు ఇచ్చిన షాకింగ్ సర్ప్రైజ్ ఇదన్నమాట. సో నెక్స్ట్ వీడియోలో మా దేవుడు నాకు ఏం సర్ప్రైజ్ ఇచ్చాడు, ఎలా గిఫ్ట్ చేశాడు, ఏంటి అనేవి ఫుల్గా ఉంటుంది. సో మీరు అవన్నీ మిస్ అవ్వద్దు అని అంటే ముందు ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.